శివః శక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ శ్లోకాలు చదివేటప్పుడు చాలామంది చేసే తప్పు ఏంటి అంటే, ఉన్న చోట దీర్ఘాలు, ఒత్తులు, పొల్లులు తీసివేస్తూ ఉంటారు. అవి లేని చోట వాటితో కలిపి చదువుతూ ఉంటారు. అది చాలా తప్పండి. అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఈ శ్లోకంలో తీసుకుంటే శివ శక్త్యా, శక్త్యా కాకు తావత్తు యావత్తు రెండు ఉన్నాయి. అవి రెండు వినిపించేలాగా కలిపి పలకాలి. శక్త్యా. తర్వాత యుక్తో యది భవతి, భ ఒత్తు భ ఉంది, ఒత్తు భానే పలకాలి. భవతి అని ప్లెయిన్గా చదివేయకూడదు. శక్తః ప్రభవితుం, ఒత్తు భ అలాగే పలకాలి. నచే దేవం దేవో న ఖలు, ఖా ఒత్తు ఖా ఉంది, అలాగే పలకాలి. కుశలస్పందితుమపి, ఇక్కడ కుశలహ అని ఉంది కదా, ఇది మనం కలిపి చదివినప్పుడు కుశలహ స్పందితు అని చదవాల్సిన అవసరం లేదు. కుశల స్పందితుమపి ఇలా కలిపి చదివేయాలి. అతస్త్వామారాధ్యాం, ధ ఒత్తు ధ ఉంది, అలాగే పలకాలి. హరిహర విరించాదిభిరపి, భీ ఒత్తు భా ఉంది, దాన్ని అలాగే పలకాలి. ప్రణంతుం స్తోతుం వా కథమకృత, ఇక్కడ ఒత్తు థ ఉంది, దీన్ని కథమకృత ఇలాగే పలకాలి. కథమకృత అని పలకకూడదు. కథమకృత పుణ్య ప్రభవతి. ఇది మొదటి శ్లోకం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటి అంటే, అమ్మవారు శక్తి స్వరూపిణి. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించడానికి, విష్ణువు ఈ సృష్టిని నడిపించడానికి, పరమేశ్వరుడు ఈ సృష్టిని లయం చేయడానికి అవసరమైన శక్తి అంతా అమ్మవారి నుంచే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు అందుతూ ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పూజింపబడే ఆ అమ్మవారిని మనం పూజించాలి, ఆరాధించాలి అంటే మనకు ఎన్నో జన్మల అదృష్టం ఉండాలి. అలాగే ఆ మహేశ్వరుడు ఎంత శక్తివంతుడైనప్పటికీ కూడా అమ్మవారి శక్తి కూడా కలిసినప్పుడు మాత్రమే ఆ మహేశ్వరుడు ఏదైనా చేయగలరు అన్నది ఈ శ్లోకం అర్థం. ఇక రెండవ శ్లోకం చూద్దాం. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. ఈ శ్లోకంలో కూడా ఎక్కడైతే ఒత్తి పలికే అక్షరాలు ఉన్నాయో అది జాగ్రత్తగా గమనించుకొని అలాగే చదువుకోగలరు. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం, భ ఒత్తి పలకాలి. విరించి సంచిన్వన్, ఇంతకుముందు మనం మొదటి శ్లోకంలో కూడా చెప్పుకున్నాము. విరించిహి సంచిన్వన్ ఇలా వచ్చినప్పుడు రెండు కలిపి చదివేయాలి. విరించి సంచిన్వన్ ఇలా వస్తుంది. వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం, అణ ఉంది. సహస్రేణ శిరసాం అణ ఉన్నప్పుడు అనానే పలకాలి. శిరసాం. హర సంక్షుద్యైనం, ఇక్కడ కూడా అంతే అండి. హరహ సంక్షుద్యైనం అని ఉంటుంది, కానీ మనం చదివేటప్పుడు అలాగే కలిపి హర సంక్షుద్యైనం అని చదవాలి. భజతి భావత్తు బాగుంది. భసితోద్ధూళన, ఇక్కడ అళ అలానే పలకాలి, అలా కాకుండా మామూలులా పెట్టి చదవకూడదు, అది చాలా తప్పవుతుంది. భసితోద్ధూళన విధిం, ఇది రెండవ శ్లోకం. ఈ శ్లోకం అర్థం: ఓ మాత, బ్రహ్మదేవుడు నీ చరణ కమలాల నుండి ధూళికణాన్ని గ్రహించి దాని ద్వారా లోకాలను ఎటువంటి వైకల్యం లేకుండా సృష్టిస్తున్నారు. నీ పదరజస్సునే ఆ మహావిష్ణువు కూడా ఆదిశేషుడై తన వేయి శిరస్సులతో భారంగా మోస్తున్నాడు. నీ ఈ పాదధూళి కణమును శివుడు చక్కగా మెదిపి తన శరీరానికి విభూతిగా అలరుకుంటున్నాడు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టి స్థితి లయములు చేయగలిగేందుకు అవసరమైనటువంటి శక్తిని ఆ అమ్మవారి పాదపద్మముల నుండి అందుకుంటున్నారు అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక మూడవ శ్లోకం చూద్దాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
అవిద్యానామంతస్తిమిర మిహిర ద్వీప నగరి. వీలైతే ఈ శ్లోకం మొత్తం ఒకటేలాగా చదివేసేయండి, లేకపోతే అవిద్యానామంతస్తిమిర మిహిర ద్వీప నగరి ఇలా డివైడ్ చేసుకొనైనా చదవచ్చు. జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరి. అలాగే ఈ శ్లోకం కూడా ఇక్కడ ఆపకుండా ఒకటేలాగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ శృతి ఝరి అని ఉందండి. శృతి దీని బదులుగా శృతి అని పలకడం తప్పు. శృతి అని కానీ, అలాగే ఝరి ఉన్న చోట జరి అని కానీ ఇలా పలుకుతూ ఉంటారు కొంతమంది, అది చాలా తప్పు అవుతుంది. శృతి ఝరి ఇలా మాత్రమే పలకాలి. దరిద్రాణం ఇక్కడ కూడా అణా ఉండాలండి. అణా కాకుండా నా పెట్టి చదవడం తప్పవుతుంది. దరిద్రాణం అనకూడదు. దరిద్రాణం చింతామణి గుణనిక, ఇందులో కూడా అంతే, అణా ఉన్న చోట అణా మాత్రమే పలకండి. జన్మ జలధౌ, ధా ఒత్తు ధా ఉంది, అలాగే పలకాలి. నిమగ్నానాం దంష్ట్రా, షాకు టావత్తు రావత్తు ఉంది. దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి, భావత్తు భా ఉంది, అలాగే పలకాలి. ఇక ఈ శ్లోకం అర్థం: అమ్మా, నీ పాదరేణువు అజ్ఞానుల తమోంధకారాన్ని పోగొట్టే సూర్యదీప నగరం. అది మందబుద్ధులైన జడులకు జ్ఞానమనే మకరందాన్ని జాలువార్చే ప్రవాహం. లేమిచేత కుంగిపోయే దరిద్రులకు అది సకల సంపదలనిచ్చే చింతామణుల శ్రేణి. అంతేకాక జనన మరణ సంసార రూపమైన సాగరంలో మునిగి దరికానక తపించే వారికి విష్ణువు అవతారమైన ఆదివరాహస్వామి యొక్క కోర అవుతుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. అమ్మవారి యొక్క పాదరేణువు అజ్ఞానులలో ఆ అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టి మందబుద్ధులు జడులు అయిన వారికి జ్ఞానాన్ని ప్రసాదించి బీదరికంతో కుంగిపోయే దరిద్రులకు సకల సంపదలను ప్రసాదిస్తుంది. అంతేకాకుండా వరాహస్వామి అవతారం తీసుకొని విష్ణుమూర్తి సాగర్ గర్భంలో ఉన్న భూమిని బయటికి తెచ్చినప్పుడు ఆ స్వామి యొక్క కోరల మీద పెట్టుకొని బయటికి తెస్తారు. ఆ కోరలు ఎలాగైతే ఆ భూమిని బయటికి తేవడంలో సహాయం చేశాయో అలా అదేవిధంగా జనన మరణ సంసారం అనే సాగరంలో కొట్టుమిట్టాడుతూ ఎలా బయటపడాలి, ఎలా ముక్తి పొందాలి అని తపించే భక్తులకు అమ్మవారి పాదధూళి కూడా అదేవిధంగా సహాయం చేస్తుంది. ఆ విష్ణుమూర్తి కోరలతో ఎలా అయితే భూమిని బయటికి తెచ్చారో అలాగే అమ్మవారి పాదధూళి కూడా భక్తులను ఈ జనన మరణ సంసారం అనే చక్రం నుంచి బయటపడవేస్తుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. త్వదన్యః పాణిభ్యామభయవరదో. ఇది మొత్తం కలిసి చదవలేని వాళ్ళు పాణిభ్యాం అభయవరదో ఇలా కూడా విడదీసి చదవచ్చు. దైవత గణః ఇలా చివరిలో అహ ఉన్నప్పుడు అది కలిపి చదవాలండి. దైవత గణః ఇలాగే చదవాలి. అలా కాకుండా దైవత గణ అని చదివేసి నెక్స్ట్ లైన్కి వెళ్ళిపోకూడదు. త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ. వీలైతే ఈ ఈ లైన్ మొత్తం ఇలాగే కలిపి చదవడానికి ప్రయత్నించండి. భీత్యభినయ ఇవి రెండు ఒత్తి అక్షరాలు ఉన్నాయి ఇందులో, గమనించుకోగలరు. భయాత్రాతుం దాతుం ఇందులో భా ఒత్తు భా ఉంది. ఫలమపి ఒత్తు ఫా ఉంది. వాంఛా సమధికం ఇందులో కూడా ఒత్తి అక్షరాలు ఉన్నాయి, గమనించుకోగలరు. శరణ్యే లోకానాం అణ ఉంది, ఇక్కడ అణానే పలకాలి. శరణ్యే లోకానాం అణ ఉంది, గమనించుకోగలరు. తవహి చరణా అణ ఉంది, ఇక్కడ కూడా అణ ఉన్న చోట అణానే పలకాలి. అణా బదులు నా అని పలకకూడదు. వేవ నిపుణౌ చివరిలో కూడా అణ ఉంది. ఇక ఈ శ్లోకం అర్థం: భగవతి లోకశరణ్య, ఇంద్రాదులైన దేవతాగణం తమ హస్తాలలో అభయవరముద్రలను ధరించి వరాలను అభయాన్ని ప్రసాదిస్తున్నారు. నీవు మాత్రం హస్తాలలో ఎలాంటి వర అభయముద్రలను ధరించవు కదా. కారణం, ఓ అంబ, భక్తులను భయం నుంచి రక్షించటానికి, వారు కోరిన దానికన్నా అధిక ఫలాన్ని ఒసగడానికి ఎటువంటి ఆడంబరమైన బాహ్య ప్రదర్శన లేని నీ పాద సరోజములే చాలును. కేవలం నీ చరణ ధ్యానం చేసిన అది సమస్తమును ఇవ్వగలుగును. అమ్మవారి చరణములను మనం ధ్యానం చేసిన మాత్రానే మనకు అమ్మవారు సమస్తమును ఇవ్వగలుగుతుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక ఐదవ శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్. స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. హరిస్త్వామారాధ్య ఒత్తుధా ఉందండి, గమనించుకోగలరు. ప్రణత జన అణా ఉన్న చోట అణా మాత్రమే పలకండి. సౌభాగ్య జననీం భా ఒత్తు భా ఉంది, అలాగే పలకాలి. పురానారీ భూత్వా ఒత్తు భా ఉంది, గమనించుకోగలరు. పురరిపుమపి క్షోభమనయత్ ఒత్తు భా ఉంది. స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా. లేహ్యే హాకు యావత్తు ఉంది, అది కలిపి చదవాలండి. లేహేన వపుష అని తప్పు చేయకండి. మునీనామప్యంతః ప్రభవతి భా ఒత్తు భా ఉంది. హి మోహాయ మహతాం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటి అంటే, ఓ జగన్మాత, ప్రణమిల్లే భక్తజనులకు సౌభాగ్యాన్ని ప్రసాదించే నిన్ను పూర్వం శ్రీహరి ఆరాధించి సుందరాంగి అయి మోహిని రూపమును దాల్చి త్రిపురాసుర సంహారి అయిన శివుని మనస్సులో సైతం కామవికారాగ్నిని కలిగించి క్షోభ పెట్టగలిగాడు. అలాగే మన్మధుడు నిన్ను కొలచి తన సతి రతీదేవి కన్నులను రంజింపజేయగల సౌందర్యాన్ని పొంది ఆ రూపుతో అరణ్యాలలో తపస్సు చేసుకునే మునులను మోహింపచేయ సమర్థుడైనాడు. నీ ప్రసాద మహత్తు అద్భుతం కదా. ఈ శ్లోకం అర్థం ఏంటి అంటే, అమ్మవారి ముందు ప్రణమిల్లిన భక్తులకు ఆ అమ్మవారు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తారు. శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం దాల్చి శివుని మనస్సులో సైతం కామ వికారాన్ని కలిగించి శివుణ్ణి క్షోభ పెట్టగలిగారు అంటే అందుకు కారణం అమ్మవారి ఆరాధనే. ఆ శ్రీహరి చేసిన అమ్మవారి ఆరాధన వల్లే ఆ మహావిష్ణువుకి ఆ శక్తి లభించింది. అలాగే మన్మధుడు సైతం అంత అందమైన రూపాన్ని పొందడానికి కారణం మన్మధుడు ఆ అమ్మవారిని ఆరాధించడమే అని ఈ శ్లోకం యొక్క అర్థం.